Hi friends, welcome back to our channel. ఆధునిక కాలంలో కారు అవసరం ప్రతి ఒక్కరికి బాగా పెరిగింది. మధ్యతరగతి కుటుంబాలు సైతం వీటిని వినియోగిస్తున్నాయి. కుటుంబంలో నలుగురు సభ్యులుంటే కారును కొనుగోలు చేస్తున్నారు. వేగంగా గమ్యస్థానానికి చేరుకోవడంతో పాటు సురక్షిత ప్రయాణం కోసం దీని అవసరం పెరిగింది. పెరుగుతున్న పెట్రోల్ ధరలను చూసి చాలా మంది కార్లను కొనుగోలు చేయడానికి వెనుకంజ వేస్తున్నారు. నిర్వహణ వ్యయం బాగా పెరిగిపోతుందని భయపడుతున్నారు. కానీ ఇలాంటి ఆందోళనకు ఇక తెరదించే సమయం వచ్చేసింది. ప్రస్తుతం సిఎన్జి వెర్షన్ కార్లు అందుబాటులోకి వచ్చాయి. పెట్రోల్ తో పోలిస్తే సిఎన్జి ధర తక్కువగా ఉంటుంది. అలాగే 10 లక్షల కంటే తక్కువ ధరకే వీటిని కొనుగోలు చేయొచ్చు. సాధారణంగా కార్లకు పెట్రోల్, డీజిల్ ను ఇంధనంగా ఉపయోగిస్తారు. వీటి ధర ఎక్కువగా ఉండడంతో పాటు పర్యావరణానికి హాని కలుగుతుంది. ఈ నేపథ్యంలో కంప్రెస్డ్ నేచురల్ గ్యాస్ వాహనాలు అందుబాటులోకి వచ్చాయి. సిఎన్జి ధర తక్కువగా ఉండడంతో పాటు పర్యావరణానికి అనుకూలమైంది. ఈ కారణాలతో వివిధ కంపెనీలు సిఎన్జి వెర్షన్లలో కార్లను విడుదల చేశాయి. ప్రస్తుతం మార్కెట్లో అందుబాటులో ఉన్న సిఎన్జి కార్ల ప్రత్యేకతలను తెలుసుకుందాం. దేశంలో ప్రముఖ కంపెనీ అయిన Tata పంచ్ కారు విడుదలైంది. దీనిలో పెట్రోల్, ఎలక్ట్రిక్, సిఎన్జి అనే మూడు రకాల ఎంపికలు అందుబాటులో ఉన్నాయి. ఐకానిక్ ఆల్ఫా ఆర్కిటెక్చర్ పై Tata పంచ్ సిఎన్జి ఆధారపడింది. భద్రత పరంగా ఈ కారులో మంచి ఫీచర్స్ ఉన్నాయి. ఐసిఎన్జి కిట్ ఈ కారులో అందుబాటులో ఉంటుంది. ఒకవేళ కారు నుంచి గ్యాస్ లీకేజ్ ఏర్పడితే వెంటనే సిఎన్జి మోడ్ నుంచి పెట్రోల్ మోడ్ లోకి మారుతుంది. డ్యూయల్ ఎయిర్ బ్యాగ్లు, వాయిస్ సహాయక సన్ రూఫ్ అదనపు ప్రత్యేకతలు. 5 ఆకర్షణీయమైన రంగుల్లో అందుబాటులోకి ఈ కారు వచ్చింది. దీని ప్రారంభ ధర 7,22,900 రూపాయలు. సిఎన్జి కారు కోసం ఎదురు చూస్తున్న వారికి మారుతి స్విఫ్ట్ మరో మంచి ఎంపిక. జెడ్ సిరీస్ ఇంజిన్ ఎస్సిఎన్జి కలయికతో మూడు రకాల వేరియంట్లను అందుబాటులోకి వచ్చింది. ఈ కారు కేజీ సిఎన్జికి 32.85 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. అదనంగా 17.78 సెంటీమీటర్ల టచ్ స్క్రీన్, యూఎస్బి, బ్లూటూత్ తదితర ఫీచర్స్ ఉన్నాయి. ఈ కారు ధర 8.19 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. Maruti Suzuki Alto K10 CNG కారుకు మార్కెట్లో మంచి ఆదరణ లభించింది. ఎందుకంటే దీని ప్రారంభ ధర కేవలం 5.73 లక్షలు మాత్రమే. దీనిలోని 1 లీటర్ పెట్రోల్ ఇంజిన్ సిఎన్జి మోడ్ లో 56 HP, 52.1 NM గరిష్ట టార్క్ ను విడుదల చేస్తుంది. కంపెనీ తెలిపిన వివరాల ప్రకారం కేజీ సిఎన్జికి దాదాపు 34 కిలోమీటర్ల మైలేజ్ వస్తుంది.